హాయ్ ఎవ్రీవన్, ఈ ఇష్యూస్ మా కమ్యూనిటీ స్పేస్లో వచ్చిన రియల్ ప్రాబ్లమ్స్ అయినప్పటికీ ప్రైవసీ కోసం వాళ్ళ నేమ్స్ యూజ్ చేయను. ఓన్లీ ఇష్యూ మరియు వాళ్ళకు వచ్చిన సజెషన్స్ మాత్రమే షేర్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఇలాంటి సిట్యుయేషన్‌ను ఫేస్ చేస్తున్న వాళ్ళకి ఎక్స్‌పీరియెన్స్ ఉన్న పీపుల్ ఇచ్చిన సజెషన్స్ యూజ్ అవ్వచ్చని నా ఒపీనియన్. ప్లీజ్ నోట్, ఇవన్నీ మన జనరల్ లైఫ్‌లో అవేర్‌నెస్ కోసం మాత్రమే, ఎవరిని జడ్జ్ చేయడానికి కాదు.
ఒక 35 ఇయర్స్ ఉమెన్ ఇట్లా షేర్ చేసింది. తన హస్బెండ్కి చైల్డ్ కన్సీవ్ అవ్వడం పాసిబుల్ కాదు. అందుకే నన్ను అతని బ్రదర్తో నైట్ స్పెండ్ చేసి ప్రెగ్నెంట్ అవ్వాలి అని సజెస్ట్ చేస్తున్నాడు. ఇది మంచి డెసిషనా కాదా? ప్లీజ్ సజెస్ట్ చేయండి అని షేర్ చేసింది. ఈ ఇష్యూకి అందరూ ఇలా రెస్పాండ్ అయ్యారు. ఇక్కడ కామన్గా అందరూ సజెస్ట్ చేస్తుంది ఏమిటంటే, ఈ సిచ్యువేషన్లో ఫిజికల్ రిలేషన్షిప్లోకి వెళ్ళకూడదు. ఎందుకంటే చైల్డ్ కోసం రిలేషన్షిప్ బౌండరీస్ క్రాస్ చేయడం వల్ల ఫ్యూచర్లో ఎమోషనల్ కన్ఫ్యూజన్, ఫ్యామిలీ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. దానికన్నా ఐవీఎఫ్ లాంటి సేఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఐవీఎఫ్కి వెళ్ళడం బెటర్ అని సజెస్ట్ చేశారు. ఇలాంటి సిచ్యువేషన్ని ఎమోషనల్ కన్ఫ్యూజన్తో కాకుండా క్లారిటీతో డెసిషన్ తీసుకోవాలి అని కూడా సజెస్ట్ చేశారు.